మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్పై కాంగ్రెస్ నేత మాజీ ఎమ్మెల్యే వంశీచంద్ రెడ్డి చేసిన భూ కబ్జా ఆరోపణలు తప్పుడువేనని బీఆర్ఎస్ పార్టీకి చెందిన నేతలు రాజేశ్వర్ గౌడ్, రవికిషన్ రెడ్డి, కొరమోని నరసింహులు తిప్పికొట్టారు. ఎలాంటి ఆధారాలు లేకుండా చేస్తున్న ఆరోపణల్ని మానుకోవాలని, లేని పక్షంలో తీవ్ర పరిణామాల్ని ఎదుర్కోవాల్సి వస్తుందంటూ వంశీచంద్కు వారు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. మంగళవారం బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వంశీచంద్పై తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు. రాజకీయంగా ఎదుర్కోవాలే తప్ప తప్పుడు ఆరోపణలతో రాజకీయం చేయాలనుకుంటే తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని వారు హెచ్చరించారు.
గౌడ ఆత్మీయ సమ్మేళనం మామనార్లో ఏఎస్ఎన్ గార్డెన్లో వంశీచందర్ గారు, మన కాంగ్రెస్ పార్టీ మామ్నార్ పార్లమెంట్ అభ్యర్థి వంశీచందర్ గారు మాట్లాడుతూ గౌడ కులస్తులకు శ్రీనివాస్ గౌడ్ గారు ఏమి సాయం చేయలేదు, సర్వాయి పాపన్న విగ్రహం గురించి ఏం పట్టించుకోలేదని మాట్లాడడం జరిగింది. ఆయన అవివేకానికి నిదర్శనం. ఇవాళ ముఖ్య ఎక్సైజ్ మినిస్టర్ శ్రీనివాస్ గౌడ్ గారు ఆయన DO letter మీద మినిస్టర్ గారు సీఎం గారికి DO లెటర్ను ఫార్వర్డ్ చేస్తూ 3 కోట్ల రూపాయలు ట్యాంకు బండ్ మీద సర్వాయి పాపన్న విగ్రహాన్ని 3 కోట్లు మంజూరు చేసినందుకు జీవో ఇవాళ రిఫరెన్స్లో శ్రీనివాస్ గౌడ్ DO letter ద్వారా మంజూరు చేసినట్లు ఇవాళ జీవో ఉంది. అదేవిధంగా ఇవాళ గతంలో సర్వాయి పాపన్న అంటే ఎవరు, ఎక్కడ కూడా సర్వాయి పాపన్న ఆనవాళ్ళు లేకుండా చేశారు గతంలో. ఇవాళ శ్రీనివాస్ గౌడ్ని టార్గెట్ చేసుకొని మాట్లాడడం మంచి పద్ధతి కాదు. శ్రీనివాస్ గౌడ్ మంత్రిగా ఉన్నప్పుడు గౌడ కులస్తులకు చేసినంత గతంలో ఎవరు చేయలేదు. గతంలో ఎక్సైజ్ మినిస్టర్ అంటే వేరే కులస్తులు ఉంటుంది, వేరే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక్కరు కూడా ఒక్క గౌడు కూడా ఎక్సైజ్ మినిస్టర్ కాలేదు. కేసీఆర్ వచ్చిన తర్వాతనే గౌడల బాధలు, గౌడుల కష్టాలు గౌడ్లకే తెలుస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఎక్సైజ్ శాఖని గౌడ్లకే ఇచ్చి గౌడ్లకు న్యాయం చేసే విధంగా ఇవాళ కార్యక్రమాలు చేస్తున్నారు. ఇవాళ అన్ని రకాలుగా చేస్తుంటే ఏదో ఒకటి అబద్ధాలు మాట్లాడడం మీకు పని చేత కాదు, హామీలు నెరవేర్చడానికి మీ నుండి కాదు. కానీ మాట్లాడడం మాత్రం జూట మాటలు, బట్టేబాజీ మాటలే మీరు మాట్లాడుతున్నారు. ఇప్పటికైనా కూడా అధికార పార్టీలో ఉన్న లేవుందో ఉందాతనం ఉండాలి, ఏ విధంగా మంచిగా మాట్లాడాలి. పని మేము ప్రతిపక్ష పాత్రలో ఉన్నామంటే మీరు హామీలు ఎందుకు నెరవేరలేదు, ఎందుకు తప్పు మాట్లాడుతున్నాం, వేలెత్తిచ్చి పెట్టేవాళ్ళం మేము ప్రతిపక్ష పార్టీ. కానీ మీరు అధికార పక్షం పోయి ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నారు, మేము అధికార పక్ష పాత్ర మేము పోషిస్తున్నాం. ఇప్పటికైనా మీరు మాట్లాడేటప్పుడు అవగాహనతో మాట్లాడండి. మీరు చేసిన పనులు మీకు దమ్ముంటే మేము ఇప్పుడు జీవోలు ఉన్నాయి, మేము తప్పని నిరూపించు.
మీరు ఏ విధంగా అబద్ధాలు మాట్లాడి పాపన్న విగ్రహాన్ని ఇంతవరకు కూడా మీరు ప్రయత్నం చేయలేదు. మేము మాట్లాడతాం, మేము ప్రయత్నం చేస్తాం అంటే ప్రయత్నం కాదు. మేము ఆల్రెడీ జీవో వచ్చినప్పుడే ఎలక్షన్ కోడ్ వచ్చింది, ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి చేయలేదు. ఇప్పటికైనా చూసి ఒక ఎంపీ అభ్యర్థిగా నువ్వు మాట్లాడే మాటలు మా మాటల ధోరణి మార్చుకో. నీవు అబద్ధాలు మాట్లాడితే ఇప్పుడు పబ్లిక్ నమ్మరు. చాలా జాగ్రత్తగా ఉండాలి. గౌడ కులస్తులు కూడా ఖచ్చితంగా గౌడ కులానికి కూడా శ్రీనివాస్ గౌడ్ అన్ని రకాలుగా ఇలా రాష్ట్ర స్థాయి నుండి గ్రామ స్థాయి వరకు కూడా అన్ని రకాలుగా ఆయన బెనిఫిట్ చేసే విధంగా కార్యక్రమాలు చేయడం జరిగింది.
సిడబ్ల్యూసి మెంబర్ వంశీచంద్ రెడ్డి గారికి మొన్న జరిగినటువంటి గౌడకుల సంఘానికి సంబంధించినటువంటి సమావేశంలో టీఆర్ఎస్ పార్టీ గురించి, మా అన్న మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారి గురించి అవాకులు చవాకులు పేరడం జరిగింది. మేము వారికి సూచించడం ఏమనగా, ఆయన ఏమన్నాడంటే దాదాపు 720 ఎకరాల భూమిని కబ్జా చేసిండు శ్రీనివాస్ గౌడ్ అని చెప్పిండు. ఆ భూమి ఎక్కడ ఉందో కాంగ్రెస్ నాయకులు తెలియజేయాలని మేము ఈరోజు వారిని సూటిగా అడుగుతున్నాం. ఎందుకంటే మహబూబ్నగర్ నియోజకవర్గంలో కబ్జా చేసినామా, లేకపోతే తెలంగాణలో కబ్జా చేసినామా, ఎక్కడ కబ్జా చేసినామో వారు డైరెక్ట్గా రావాలి, వచ్చి ఎక్కడెక్కడ కబ్జా చేసినామో ప్రజలకు తెలియజేయాలని చెప్పేసి వారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే నోటికి ఏదొస్తే ఏదొస్తే మాట్లాడము, వారి పరిపాటు అయిపోయింది ఇలా కాంగ్రెస్ వాళ్ళకు. ఒక్క గజం భూమి కూడా కబ్జా చేసి నిరూపించినట్లయితే మేము రాజీనామా చేయడానికి ఇవాళ సిద్ధంగా ఉన్నాం. మేము వంశీచంద్రెడ్డి గారికి వారు ఎంపీ క్యాండిడేట్గా డిక్లేర్ అయినట్టున్నారు. వారు ఆగమేఘాల మీద రేపు మామూలు ఎంపీ అయిపోవాలని చెప్పేసి కలలు కంటున్నారు. కానీ అది సాధ్యం కాదు. గతంలో వారు నిలబడ్డప్పుడు వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉండే, వారికి డిపాజిట్ కూడా రాలేదు. మేము ఈరోజు చెప్తున్నాం వంశీచంద్రెడ్డి గారికి, మీరు కబ్జా చేసిరని చెప్పి ఏదైతే అంటున్నారో మంత్రి గారిని, మీరు ఎక్కడ చేసిండ్రో మీరే రావాలి సూటిగా. మీరు ఆ రోజు డీకే అరుణ గారు ఏదైతే డబ్బులు డిమాండ్ చేసిండ్రో, గాంధీ భవన్లో డబ్బులు డిమాండ్ చేసిండ్రు, ఎంపీ డబ్బులు ఇస్తే నేను ఎంపీగా పోటీ చేస్తా అని చెప్పి వారు అక్కడ టీచర్స్ కాలనీలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి దగ్గర ఛాలెంజ్ చేయడం జరిగింది. మేము ఇవాళ ఛాలెంజ్ చేస్తున్నాం వారికి. ఇదే గడియారం చౌరస్తా దగ్గర మా మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు ఎక్కడ కబ్జా చేసి నిరూపించాలని చెప్పేసి వారు మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా సర్వాయి పాపన్న గౌడ్ గారి గురించి మా మంత్రి ప్రభుత్వంతోన మాట్లాడి 3 కోట్ల రూపాయలు ట్యాంకు బండ్ మీద ఏర్పాటు చేయడానికి కృషి చేయడం జరిగింది ఆ రోజు. అదేవిధంగా ఇక్కడ పద్మావతి కాలనీలో గ్రీన్ బెల్ట్లో సర్వాయి పాపన్న గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి కులానికి సంబంధించినటువంటి విగ్రహ పెద్దలను, రాజకీయ నాయకులను, తర్వాత ముఖ్యమైనటువంటి దేశానికి సంబంధించిన నాయకుల విగ్రహాలంటూ కూడా మన పద్మావతి గారి గ్రీన్ బెల్ట్లో ఏర్పాటు చేయడం జరిగింది. గ్రీన్ బెల్ట్లో ఆయన ప్రతి కులానికి సంబంధించినటువంటి ఆత్మగౌరవాలను మహబూబ్నగర్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఇన్ని రకాలుగా డెవలప్ చేసినటువంటి నాయకుని పట్టుకొని మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మేము సహించము అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.